అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏప్రిల్ 17, 2024న అత్యంత పవిత్రమైన శ్రీరామనవమి, శ్రీరాముడు జన్మించిన మహాపుణ్యదినం. ఇలాంటి పవిత్రమైన రోజు ఈ రంగు దుస్తులను ప్రతి ఒక్కరూ ధరిస్తే సకల శుభాలు కలుగుతాయి. శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు కలిగి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. మరి ఎంతో పుణ్యవంతమైన శ్రీరామనవమి రోజు ఏ రంగు దుస్తులు ధరిస్తే దరిద్ర బాధలు అన్నీ తొలగిపోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ కథను విన్నంతనే సర్వపాపాలు పోతాయి. ఆ పవిత్ర కథను తెలుసుకుందాం. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం రోజు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించారు. ఆ మహనీయుని జన్మదినం ప్రజలు శ్రీరామనవమి పండుగగా జరుపుకుంటారు. శ్రీరాముని పట్టాభిషేకానికి అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతుంటాయి. ఆ రోజు అయోధ్య నగరం మహేంద్రుని రాజధాని అమరావతిని తలపిస్తూ ఉంది. ఆ సమయంలో ఆ రోజు నారదుడు శ్రీరాముని వద్దకు వచ్చాడు. రామునితో ఇలా అన్నాడు: ఓ రామ, నన్ను బ్రహ్మదేవుడు పంపాడు. నీకు నీ తండ్రి దశరథుడు పట్టాభిషేకం చెయ్యాలని నిశ్చయించాడు. కాని నీ జన్మము రావణ సంహారం కొరకు జరిగింది కదా. నీవు రాజ్యపాలన చేస్తుంటే రావణ సంహారం మాటేమిటి? భూభారం తగ్గించుటకు నీవు రాక్షస సంహారం చెయ్యాలి కదా. రామా, నీవు దేని కొరకు అవతరించావో ఆ విషయం మర్చిపోవద్దు అన్నాడు. నారద మహర్షి, నాకు తెలియని విషయం ఏమున్నది? నేను ఆడిన మాట తప్పను. రాక్షస సంహారం చేస్తాను. రేపే దండకారణ్య ప్రయాణం చేస్తాను. 4 సంవత్సరములు అరణ్యవాసం వెళ్తాను. సీతాదేవి అపహరణతో రావణుని సంహరిస్తాను. ఇది సత్యము అని రాముడు సంతోషించిన నారదుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అయోధ్యలో ప్రజలందరూ రామ పట్టాభిషేక సందర్భంలో ఉత్సవాలు జరుపుకుంటుంటే దేవలోకంలో దేవతలు విచారంగా ఉన్నారు. వారందరూ సరస్వతీదేవి దగ్గరకు వెళ్ళి ఇలా అన్నారు: అమ్మా సరస్వతీదేవి, నీవు ఇప్పుడు వెంటనే భూలోకానికి వెళ్ళాలి. నీవు రాముడికి జరగబోయే పట్టాభిషేకానికి విఘ్నం కలిగించాలి. ఇది బ్రహ్మదేవుడి ఆదేశం. తల్లి, నీవు ముందుగా మందర అనే ఆమెలో ప్రవేశించాలి. తరువాత కైకేయిలోనూ ప్రవేశించాలి. శ్రీరాముని పట్టాభిషేక ప్రయత్నం భగ్నమైన తరువాత మరలా తిరిగి రావాలి అని ప్రార్థించారు. అంతేకాదు, అలా శ్రీరామ పట్టాభిషేకం ఆపి రాముని అరణ్యముకు పంపాలి. దానివల్ల దేవతల కార్యం సఫలం అవుతుంది అని అన్నారు. ఆ మాటలకు సరస్వతీదేవి ఇలా అంటుంది, దేవతలారా, నేను ఎలాంటి పాడు పని చెయ్యాలా అని బాధపడింది. మౌనంగా ఉంది. దానికి దేవతలు ఇలా అన్నారు, తల్లి, తమరు ఈ పని చేసినందువల్ల తమరికి ఏ దోషం అంటదు. ఇది దేవకార్యం. రాముడు సామాన్య మానవుడు కాదు. సుఖము దుఃఖము సామాన్య మానవులు కాని రాముడికి అంటవు. కాబట్టి తమరు అయోధ్యకు వెళ్ళాలి అని ప్రార్థించారు. అప్పుడు సరస్వతీదేవి తన మనసులో ఇలా అనుకుంది, ఆహా, ఈ దేవతలంతా అల్పబుద్ధులు. శ్రీరాముని పట్టాభిషేకం కన్నుల పండుగగా ఉంటే ఆ కార్యాన్ని చెడగొట్టడం అంటున్నారు. ఇది ఒకందుకు మంచిదే. రాముడు వనవాసానికి వెళితే రాక్షస సంహారం జరుగుతుంది. రామాయణ కథ లోకంలో ప్రచారం అవుతుంది. ఎంతోమంది కవులు గాయకులు రామకథను గానం చేస్తారు. నేను ఆ కవుల గాయకుల నాలుక మీద నాట్యం చేస్తుంటాను. దీనివల్ల భూలోకంలో నా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి అని అనుకుంది సరస్వతీదేవి. ఆ తరువాత శ్రీరామ పట్టాభిషేకం ఆగిపోయి రాముడు సీతాలక్ష్మణుడు వనవాసానికి పోవడం, రావణుడు సీతాదేవిని అపహరించడం, తరువాత రావణ సంహారం జరగడం జరిగింది. ఈ పవిత్ర కథను విన్నంతనే జన్మలో పాపాలు పోయి కోటి జన్మల పుణ్య ఫలితం వస్తుంది. శ్రీరామనవమి రోజే శ్రీ సీతారాముల కళ్యాణం కూడా జరిగింది. ఈ చైత్రశుద్ధ నవమి నాడు భద్రాచలమందు సీతారామ కళ్యాణోత్సవాన్ని వైభవయుతంగా జరుపుతారు. శ్రీ సీతారాముని మహాపుణ్య దినం అయితే ఇలాంటి అద్భుతమైన రోజున ఆడవారు మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, భర్తకు నిండు నూరేళ్లు ఆయుష్ లభిస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఆ సీతారాముల ఆశీస్సులు కలిగి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. మరి ఎంతో పవిత్రమైన, ఎంతో పుణ్యవంతమైన శ్రీరామనవమి రోజు ఏ రంగు వస్త్రాలు ధరిస్తే, అంటే ఏ రంగు దుస్తులు ధరిస్తే సకల దరిద్ర బాధలు పోయి శుభాలు అష్టైశ్వర్యాలు లభిస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు రామభక్తులకు కొడితే ఆ దెబ్బలు ఎవరికి తగులుతాయో తెలిపే ఇంకో పవిత్రమైన కథ విందాం. త్రేతాయుగంలో రాముల వారు రాజ్యం పరిపాలిస్తున్నప్పుడు ఒక రామభక్తుడు ఉండేవాడు. అతడు నిరంతరం శ్రీరామనామం జపం చేసేవాడు. ఎక్కడ రామనామం రామకథ చెప్పబడుతుందో అక్కడే హనుమ ఉంటాడు కదా. అలా ఒకరోజు హనుమ ఆ భక్తుని వెనక అదృశ్యంగా అతనితో పాటే తిరుగుతూ కన్నులతో రామనామ పారవశ్యంతో మునిగి తేలుతున్నాడు. అయితే ఆ భక్తునికి కొంత సమయానికి మూత్ర విసర్జన తీర్చుకోవాల్సి వచ్చింది.
ఆ భక్తుడు ఆ సమయంలో కూడా రామనామం సాగిస్తూనే ఉన్నాడు. అది చూసిన హనుమంతుల వారికి పట్టరాని ఆగ్రహం వచ్చి తన తోకతో ఆ భక్తుని వీపు మీద ఒక దెబ్బ కొట్టాడు. ఆ భక్తుడు ఆ నొప్పి తాళలేక రామా అని గట్టిగా అరిచాడు. అలా అనగానే ఆశ్చర్యంగా నొప్పి తగ్గిపోయింది. అదే సమయంలో ఎటువంటి వారి కోసము హనుమ అక్కడి నుంచి తిరిగి తన రాజప్రసాదానికి చేరుకున్నాడు. హనుమ వచ్చేసరికి రాజప్రసాదంలో ఒక్కటే కోలాహలం ఉంది. రాముల వారికి ఆరోగ్యం బాగోలేదని ఉన్నట్టుండి పడిపోయారని రాముణ్ణి తన గదిలోకి తీసుకెళ్లి పడుకోబెట్టారు అని అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. సామాన్య ప్రజలను ఎవరికీ లోపలికి పంపట్లేదు. కేవలం సీతమ్మ, లక్ష్మణులు, భరత శత్రుఘ్నులు మాత్రమే ఉన్నారు. రాములు వారు హంస తోలిక మీద అంటే కల్ప మీద వెల్లకిలా పడుకుని ఉన్నాడు. రాములు వారి వీపు మీద ఒక దెబ్బ వాత ఉంది. సీతమ్మ వారు ఆ వాత వల్ల కలిగిన నొప్పి, మంట తగ్గడానికి రకరకాల ఔషధాలతో కలిపిన నవనీతం రాస్తూ ఉన్నది. హనుమ వచ్చాడు అని తెలియడంతో భరత శత్రుఘ్నులు అలాగే సీతారాములు సీతమ్మవారు హనుమను లోపలికి ప్రవేశించమని చెప్పారు. అతను వస్తే ఏదైనా మూలిక ఇచ్చి రాముని నొప్పిని తీరుస్తాడు అని అంటారు. హనుమ రాముడు దగ్గరకు వెళ్ళాడు. హనుమ లోపలికి అనుమతించారు. లోనికి వచ్చి రాముల వారిని చూసిన హనుమ కోపోద్రిక్తుడయ్యాడు. అసలు ఎవరు ఈ పని చేసింది, ఎవరు కొట్టారు స్వామి అంటూ నరసింహావతారం ఎత్తి రుద్రుడై తాండవం చేశాడు. నువ్వే కదా హనుమ ఆ భక్తునితో తోకతో కొట్టావు. అప్పుడు ఒకవేళ అతని నొప్పి నేను తీసుకోకపోతే అతను నీ దెబ్బకు బతికి బట్ట కట్టేవాడా అని నేనే ఇంత బాధపడుతున్నాను అని అన్నాడు. ఆ మాటలు విన్న హనుమ ఆశ్చర్యానికి లోనై జరిగిన అనర్థాన్ని తెలుసుకొని క్షమించమని రాముల వారి పాదాలను ఆశ్రయించాడు. స్వామి, నీ నొప్పి మందు కూడా తెలిసింది అని ఒక్క క్షణంలో ఎగిరి ఆ భక్తుని దగ్గరకు వెళ్ళాడు. ఆ భక్తునికి జరిగింది పూర్తిగా చెప్పి ఆ భక్తికి మెచ్చి అతన్ని తీసుకుని వెంటనే స్వామివారి వద్దకు వచ్చాడు. హనుమ ఆ తర్వాత అమ్మవారు రాముడికి రాస్తున్న ఔషధాన్ని అంటే నవనీతను తాను కొద్దిగా తీసుకుని ఆ భక్తుడికి కూడా కొద్దిగా ఇచ్చి శ్రీరామునికి సీతమ్మకు నమస్కరించి తరువాత రామనామం గానం చేస్తూ హనుమ మరియు ఆ భక్తుడిద్దరూ కూడా కలిసి ఆ వెన్నుపూస పూత పూయగా రాముడు మంట వారి వీపు మీద వాత అన్నీ కూడా మాయమైపోయాయి. ఇక హనుమ ఆ భక్తుని ఆనందంతో ఆలింగనం చేసుకుని, చూసావా నాయన, రామనామ మహిమ, రామనామం భక్తుడు పలకడం వల్ల శ్రీరాముడు ఆ భక్తుని కష్టం తీసుకుని తానే బాధపడ్డాడు. అటువంటి రాముని బాధని కూడా పోగొట్టి రామ భక్తుల నోటి నుండి రామనామమే అని చెప్పి అతని ఆశీర్వదించి పంపాడు. మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.
శ్రీరామనవమి రోజు ఆడవారు ఆకుపచ్చ రంగు లేదా ఎల్లో కలర్ లేదా ఈ రెండింటి కలర్ కాంబినేషన్లో ఉండే చీరను ధరిస్తే అంతా శుభమే జరుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఈ భర్త యొక్క ఆయుష్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఆకుపచ్చ మరియు ఎల్లో అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రంగులు. శ్రీరామనవమి రోజు ఆడవారు ఈ రంగులో ఉండే చీరలు కట్టుకోవడం వల్ల సీతారాముల అనుగ్రహంతో దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారైనా కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కేవలం ఆడవారనే కాదండి, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈరోజు ఆకుపచ్చ లేదంటే ఎల్లో కలర్లో లేదా ఈ రెండు కలిపి కాంబినేషన్లో ఉన్న దుస్తులైనా ధరిస్తే శ్రీరాముల వారి అనుగ్రహం లభిస్తుంది. సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఏ పని చేసినా విజయం వరిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు వస్తాయి. రాజయోగం పడుతుంది. కనుక అందరూ కూడా గుర్తుపెట్టుకొని శ్రీరాముని నవమి రోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. సంవత్సరం అంతా కూడా భోగభాగ్యాలు వస్తాయి. రాజయోగం పడుతుంది. కనుక అందరూ గుర్తుపెట్టుకొని ఈ పని చేయండి. మీకు శుభ ఫలితాలు పొంది సంతోషంగా జీవించాలని కోరుకుంటూ, శ్రీరాముని ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి and me family and ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.